నమస్తే, idtv ఆధ్యాత్మికానికి స్వాగతం. అనగనగా ఒక నది గట్టున ఒక ఊరు ఉండేది. ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు. ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది. రోజు గ్రామ ప్రజలు ఆ గుడిలో పూజలు చేసేవారు. గుడిలో ఉండే పూజారిని అందరూ ఆదరించేవారు. అలాంటి అందమైన ఊళ్ళో ఒక సంవత్సరం బాగా ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది. ఊళ్ళో ఉన్న వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుదేరుతూ ఉన్నారు. అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు. వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి, ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి, పరిస్థితి ప్రమాదకరంగా ఉంది, మేము అందరం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము, మీరు కూడా మాతో వచ్చేయండి అని అడిగారు. ఆ పూజారి ప్రశాంతంగా, నా గురించి దిగులు పడకండి, నేను నిత్యం సేవించే నా స్వామియే నన్ను కాపాడుతాడు, మీరు వెళ్ళండి అన్నారు. ఆ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు నడుము దాకా వచ్చేశాయి. పూజారి గారు గుడిగట్టున నుంచొని జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు. కానీ పూజారి గారు మటుకు నన్ను దేవుడే కాపాడుతారని గుడిలోనే ఉండిపోయారు. ఇంకొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమాలుకున్నారు. మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం, నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి, మీరు కూడా మాతో వచ్చేయండి అని అన్నారు. కానీ వారితో కూడా పూజారి గారు మీరు వెళ్ళండి, నన్ను దేవుడే కాపాడుతారని అన్నారు. చలితో వణుకుతూ ఆ పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు. అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి. పూజారి గారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు. కొంతసేపటికి దిగులు మొదలైంది. ఎప్పటికి వాన ఆగడం లేదు, చలిగా ఉంది, నీళ్ల ప్రవాహం కూడా ఆగేలా కనిపించడం లేదు. దేవుడా, నేను నీకు ఏమి తక్కువ చేశాను? రోజు శ్రద్ధగా పూజలు చేశాను, నిన్నే నమ్ముకున్నాను, అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవడం మొదలుపెట్టాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మూర్ఖుడా, నీకు మనిషిని పంపించాను, బండిని పంపించాను, పడవను పంపించాను, నువ్వే రాకుండా ఇక్కడే తిష్ట వేశావు. నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు. పూజారికి వెంటనే జ్ఞానోదయం అయ్యింది. చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణలు కోరాడు. కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు. పూజారి గారు, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారని తెలిసింది, మాతో రండి, ఇక్కడ ఉండడం మంచిది కాదని అన్నారు. పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవెక్కి ప్రాణాలను కాపాడుకున్నారు. ఇందులో నీతి ఏంటో మీకు అర్థమైంది కదా. దేవుడు ఎక్కడో లేడు, మీలోనే మీ మధ్యలోనే ఉన్నాడు. నేను మీకు అవకాశాలు ఇస్తాను, వాటిని ఉపయోగించడం ఉపయోగించకపోవడం మీ చేతిలోనే ఉంది అని దీని అర్థం. అన్ని కోల్పోయామని, అవకాశాలు రావడం లేదని మనలో చాలా మంది అనుకుంటూనే ఉంటారు కదా. అలా కాకుండా వచ్చిన అవకాశాలను మీరు ఉపయోగించుకుంటూ పోవాలి. అప్పుడే మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు.